హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? డిసెంబర్ పదవ తారీఖు ఆరోగ్యం, ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా ఏ దేవుణ్ణి పూజించాలి అలా ఏ అన్ని సరళంగా వివరిస్తాను. ఈరోజు పూజించవలసిన దేవుడు బుధవారం కావున శ్రీ విష్ణువు, శ్రీకృష్ణుడు, బుధగ్రహం రోజు బుధగ్రహ పూజ మంచిది. ఇలా పూజించండి. పసుపు రంగు పువ్వులను అర్పించండి. శ్రీ విష్ణు అష్టోత్తరం అలానే కృష్ణ అష్టోత్తరం చదవండి. బుధగ్రహానికి పచ్చని దుస్తులు లేదా పచ్చ పండ్లు దానం చేయండి. ఆర్థికం కోసం పరిహారాలు. బుధగ్రహం బలహీనంగా ఉన్న వారికి ఈరోజు పచ్చ బంగాళ దినుసులు, పెసరపప్పు దానం చేయడం శ్రేయస్కరం. శ్రీ విష్ణు సహస్రనామం చదవడం మంచి ఫలితాలను తెస్తుంది. అనుకోని ఖర్చులు తగ్గుతాయి. ఉద్యోగం కోసం పరిహారాలు. ఈరోజు అభిజిత్ సమయంలో రెజ్యూమ్ పంపితే మంచి ఫలితం వస్తుంది. ఉదయాన్నే ఓం నమో భగవతే వాసుదేవాయ అని నూట ఎనిమిది సార్లు జపం చేయడం వల్ల ఉద్యోగంలో అనుకూలంగా ఉంటుంది. హస్త నక్షత్రం ప్రారంభమైన తర్వాత చేసిన పనులు విజయవంతం అవుతాయి. ఆరోగ్యానికి పరిహారాలు. బుధవారం శివుని పూజ ఆరోగ్య సమస్యలను తగ్గిస్తుంది. పచ్చని కూరగాయలు తినడం చాలా మంచిది. హృదయం, నాడులు సంబంధించిన చిన్న సమస్యల్లో ఆలోచిస్తే శాంతి వస్తుంది. సరళ పరిహారం. తులసి మొక్కకు నీళ్లు పోసి మూడు నిమిషాలు ధ్యానం చేయడం ద్వారా ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ప్రత్యేక శుభ ఫలితాలు. ఈ రోజున ఈరోజు చేసిన పూజలు, దాన దానాలు, ప్రార్థనలు త్వరగా ఫలిస్తాయి. ఉద్యోగ, డబ్బు, కోర్టు సంబంధిత పనులకు ప్రత్యేకంగా అనుకూలమైన రోజు. ఈ రోజున ఇలా పరిహారాలు చేసుకోవడం ద్వారా మీరు అనుకునే విజయాలు సాధిస్తారు. ధన్యవాదములు.